పెద్ద పార్టీలో అత్తా సుందరితో పాటు కొడుకు కిషోర్, కోడలు చిత్ర ఒకే టేబుల్పై తింటూ ఉన్నారు. ఏ చిత్ర, ఏంటి తినడం? ఇలా ఒక దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఎలా తినాలో తెలీదా నీకు? ఇది ఎంత పెద్ద పార్టీనో తెలుసా? ఇక్కడికి చాలామంది విఐపీలు, వివిఐపీలు వస్తారు. ఇలా మేనర్స్ లేకుండా తింటే ఎలా? అంటే అత్తయ్య, నాకు పార్టీలకు వచ్చినప్పుడు ఒకలా, ఇంట్లో ఉన్నప్పుడు ఒకలా తినడం రాదు. నేను ఇలాగే కదా తింటాను. అందరిలా కత్తులు చెంచాలతో తినడం నాకు రాదు. అయితే ఒక పని చెయ్యి, తినకుండా అలా ఒక పక్కన కూర్చో. ఎవరైనా అడిగితే డైట్లో ఉన్నానని చెప్పు. వినడానికి స్టైల్గా, చూడ్డానికి నీటుగా ఉంటుంది. అసలు టేబుల్ మేనర్స్, నలుగురిలో ఉండే విధానం తెలియని నిన్ను ఇక్కడి వరకు తీసుకుని రాకుండా ఉండాల్సిందే అని అత్త అన్న మాటలకి ఎదురు మాట్లాడలేక తినకుండా అలాగే ఉండిపోతుంది చిత్ర. కాసేపటికి పార్టీ పూర్తయిన తర్వాత ఇంటికి వెళ్తారు ముగ్గురు. చిత్ర, ఇలారా, పార్టీలో నువ్వు సరిగా తినలేదు కదా, ఇక్కడైనా నీకు నచ్చిన ఐటమ్స్ ఏంటో చెప్పు, మనం ఇంట్లో చేసుకుందాం, నీకు ఇష్టం వచ్చినట్టు తినొచ్చు. ఇప్పుడు నువ్వు ఎలా తిన్నా నేను నిన్ను ఏమీ అనను. రా, వంటలో సహాయం చేద్దు కాస్త అని అత్త పిలవగానే చిత్ర వంటగదిలోకి వెళ్తుంది. ఇద్దరూ కలిసి చాలాసేపు కష్టపడి పార్టీలో వాళ్ళకి నచ్చిన వంటకాలన్నీ చేసుకుంటారు. అందరూ కలిసి కూర్చొని తింటూ ఉంటారు.
ఏమేవో సుందరి, అక్కడ పార్టీలో తనని తినకుండా ఆపడం ఎందుకు? ఇప్పుడు ఇంటికి వచ్చి ఇంత కష్టపడి చేసి పెట్టడం ఎందుకు?
మీరు కూడా అలా మాట్లాడతారేంటండి? మనం ఇంట్లో తిన్నట్టు అక్కడ తింటే ఎంత చిన్నచూపుగా ఉంటుందో చెప్పండి. అది సరేగాని ఒరే అబ్బాయి, నీకేదో అవార్డు వచ్చేలా ఉందన్నావు, ఎప్పుడురా అవార్డు తీసుకునేది నువ్వు?
అమ్మా, వచ్చేలా ఉందన్నాను కానీ ఖచ్చితంగా వస్తుందని చెప్పానా? ఇంకొక రెండు మూడు నెలలు పడుతుందేమో, చూద్దాం.
భోజనం పూర్తి చేసుకుని ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిన తర్వాత చిత్ర కిషోర్తో, ఏమండి, నాకు ఒంటరిగా ఇంట్లో ఉండాలంటే చాలా బోర్గా ఉందండి. మీతో పాటు ఆఫీస్కి వస్తానంటే మీరు వద్దంటారు. అత్తయ్యగారు కూడా ఏదో ఒక పని చేస్తున్నారు. మనకి ఆఫీసుంది, అక్కడ ఏదో ఒక పని చేస్తాను నేను కూడా.
చిత్ర, అమ్మ మన బిజినెస్ చూసుకుంటుంది. ఆవిడతో నువ్వు వెళ్ళాలని అనుకుంటున్నావు. కానీ పార్టీలో చూసావు కదా అమ్మ ఎలా చేసిందో. ఇక నువ్వు రోజూ అమ్మతో ఉంటే ఏమైనా ఉందా? అన్ని విషయాల్లో అమ్మ మనకి అనుకూలంగా ఉన్నప్పటికీ ఇలా రిచ్నెస్ చూపించుకోవడంలో మాత్రం మన స్థాయి తగ్గకూడదు అనుకుంటుంది. అది నీకు తెలియంది కాదు. అందుకే మన ఆఫీసులో కాకుండా నీకు ఏ పని చేయాలని అనిపిస్తే ఆ పని చేసేయి. కానీ అమ్మతో మాత్రం జాగ్రత్త. ఉదయాన్నే అన్నీ ఆలోచించవచ్చు. ఇక పడుకో, రేపు ఉదయాన్నే నేను ఆఫీస్కి వెళ్ళాలి, చాలా పనులు ఉన్నాయి.
అని పడుకుంటాడు కిషోర్. చిత్ర మాత్రం తన పని గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటో నా లైఫ్. అత్త మంచిదే, కాని చిన్న చిన్న లోపాలు. భర్త మంచోడే, కాని తల్లి మాట జవదాటడు. ఇంకా మామయ్య చాలా మంచోడు, కాని దేన్ని సీరియస్గా తీసుకోడు. నేను పేదింటి నుంచి రావడమేంటో, ఇక్కడ అన్నీ నాకు అనుకూలంగానే ఉన్నాయనిపిస్తున్నా ఏ పని చేసినా ఆలోచించి ఎవరికీ ఇబ్బంది కలగకూడదు అనుకుని చేయడమేంటో. ఇంట్లో ఉన్నంతసేపు ఏ సమస్య లేదు, కాని ఇంట్లోనే ఉంటూ ఇలా తిన్నానా పడుకున్నానా తెల్లారిందా అని ఉండలేను. ఏది చేయాలో ఏం చేయాలో అని ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంటుంది చిత్ర. ఉదయాన్నే లేచి గది నుంచి బయటకు వెళ్ళేసరికి అందరూ టిఫిన్ చేస్తూ ఉంటారు. ఏంటి చిత్ర, రాత్రి నిద్ర పట్టలేదా? ఈరోజు లేవడం ఆలస్యమైంది. పార్టీలో అలసిపోయి ఉంటావని నేనే లేపనివ్వలేదు. మాకు ఈరోజు కాస్త తొందరగా వెళ్లాల్సిన పనుంది. మన సుందరం మాస్టారు మనకి కాస్త డబ్బిచ్చేదుంది. నువ్వు కాసేపయ్యాక వెళ్ళి డబ్బు తీసుకొస్తావు కదూ? ఆహా, తప్పకుండా తీసుకొస్తానత్తయ్య అని చెప్పి చిత్ర కూడా టిఫిన్ తింటూ ఉంటుంది. కాసేపటికి అందరూ ఆఫీసులకు వెళ్ళిపోతారు. చిత్ర సుందరం మాస్టర్ ఇంటికి వెళ్లేదారిలో చాలా మొక్కలతో ఉన్న ఒక నర్సరీ కనిపిస్తుంది. వెంటనే ఆ నర్సరీలోకి వెళ్తుంది చిత్ర. వావ్, నర్సరీ చాలా బాగుందండి, చాలా అందమైన మొక్కలున్నాయి
ఎంత అందంగా ఉంటే మాత్రం ఏమి లాభం తల్లి? రూపాయి లాభం కూడా లేక నర్సరీ అమ్మాలని అనుకుంటున్నాను. ఎవరైనా కొనేవారుంటే చెప్పమ్మా
అని అంటాడు. చిత్ర కాసేపు ఆ మొక్కలని పరిశీలనగా చూసి సుందరం మాస్టర్ ఇంటికి వెళ్ళి ఆయన ఇచ్చిన డబ్బుని తీసుకుని వస్తుంది. సాయంత్రం తన భర్త ఇంటికి వచ్చాక ఆ నర్సరీ గురించి, ఆ మొక్కల గురించి చెప్తూ ఉంటుంది.
ఒక పని చేయి చిత్ర, ఆ నర్సరీ మనమే తీసుకుందాం. నడిచిందా నీకు కాలక్షేపంగా ఉంటుంది. ఒకవేళ అతను చెప్పినట్టుగా దివాళానే తీసిందనుకో, ఆ ప్లేస్ మనకి మిగిలిపోతుంది. సరే, అమ్మతో మాట్లాడి రేపే వెళ్ళి తీసుకుందాం.
అని అంటాడు. వెంటనే సుందరితో చెప్పగా తాను కూడా సరే అనేసరికి తరువాతి రోజు ఉదయాన్నే వెళ్ళి ఆ నర్సరీని కొనేస్తారు. ఆ రోజు నుంచి చిత్ర ఉదయాన్నే నర్సరీకి రావడం, మొక్కలని జాగ్రత్తగా పెంచుతూ కొత్త మొక్కలని తెప్పిస్తూ ఉంటుంది. అలా కొద్ది రోజుల్లోనే నర్సరీని చాలా అందంగా తయారు చేస్తుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా చిత్ర కొందరు స్నేహితులతో కలిసి తన నర్సరీలో ఉన్న మొక్కలన్నీ ఊరూరా తిరుగుతూ అన్ని ఊర్లలో మొక్కలు నాటుతూ వెళ్తుంది. ఆ విషయం తెలుసుకున్న మీడియా వాళ్ళు చిత్ర ఇంటికి వస్తారు. మీరు ఇన్ని మొక్కలు ఊరూరా నాటడానికి స్ఫూర్తి ఎలా వచ్చిందో తెలుసుకోవచ్చా?
మా ఇంట్లో అందరి ప్రోత్సాహం వల్లనే నేను నర్సరీని నడపగలిగాను. అందులో ఉన్న చాలా రకాల మొక్కల్ని నర్సరీకే పరిమితం చేయకుండా ప్రతి ఊరిలో నాటాలని నిర్ణయించుకున్నాను. నా స్నేహితులతో కలిసి ఆ పనిని పూర్తి చేశాను అని చెప్తుంది.
చాలా బాగా మాట్లాడావమ్మా. మీడియా వాళ్ళని మొదటిసారి ఇలా ఎదుర్కొన్నావు, ఎలా అనిపించింది?
ఏంటి బాగా మాట్లాడింది? ఇలా మనం ఏదైనా పని చేశామని ఎవరైనా గొప్పగా మాట్లాడితే అది చేసింది నేను అనో నా ఫ్యామిలీ అనో మాట్లాడాలి. కానీ ఇలా అందరూ సహాయం చేశారు అని మాట్లాడితే మన గొప్పతనం ఎక్కడున్నట్టు? ఏదైతే ఏమీలే కాని మంచి పని చేశావు అని చెప్పి వెళ్ళిపోతుంది సుందరి. అదే రోజు కిషోర్కి కూడా అవార్డు వస్తుంది. సాయంత్రానికి అవార్డుతో ఇంటికి వచ్చిన కిషోర్ని చూసి సుందరి ఎంతో సంతోషిస్తుంది. అబ్బా, ఇన్నాళ్లకి నీ కోరిక నెరవేరిందిరా. నువ్వు ఎప్పటికైనా సాధిస్తావని నాకెప్పుడో తెలుసురా. నాకు చాలా గర్వంగా ఉందిరా కిషోర్ అని తల్లి మాట్లాడుతూ ఉంటే టీవీలో వార్తలు పెడతాడు తండ్రి. తన కంపెనీని నంబర్ వన్ స్థాయిలో నిలబెట్టినందుకు గాను కిషోర్ కుమార్ అవార్డు అందుకున్నారు. అలాగే ఊరూరా తిరుగుతూ చాలా రకాల అరుదైన మొక్కలు ప్రతి ఊరులో ఉండాలన్న కోరికతో తన స్నేహితుల సహాయంతో చిత్ర ప్రతి ఊరులో మొక్కలు నాటింది. తాను చేసిన పనికి రాష్ట్ర ప్రభుత్వం అభినందనలు తెలియజేసింది. ఒక సాధారణ గృహిణి చిత్రాన్ని ఆదర్శంగా తీసుకుని ఎంతోమంది ఇప్పుడు వారికి సాధ్యమైన చోట చెట్లు నాటుతూ ఉన్నారు. ఇప్పుడు చిత్ర ఎంతోమందికి ఆదర్శప్రాయంగా నిలిచింది. చిత్రాన్ని ఇలా ప్రోత్సహించిన తన భర్తతో పాటు తన అత్త మామలను కూడా ఎంతో అభినందిస్తున్నారు ప్రజలు.
చూసావా సుందరి, నలుగురి మధ్య ఎలా మెసులుకోవాలో తెలియంది నువ్వు అన్న మన కోడలే ఈరోజు మన పేరుని గొప్పగా రాష్ట్రం మొత్తం తెలిసేలా చేసింది. మన అబ్బాయికి కూడా అవార్డు వచ్చింది. కానీ అది తన కోసం, తన ఉద్యోగం కోసం చేసిన పని కాబట్టి న్యూస్లో చెప్పాలి కాబట్టి చెప్పారు. కానీ చిత్ర చేసింది నిజంగా గొప్ప పనే కాబట్టి చాలా గర్వంగా చెప్తున్నాను. ఇలా గొప్ప పని చేయడానికి ఏ మేనర్స్ అవసరం లేదు. చేయాలన్న మనసుంటే చాలు. చాలామంది ఎదిగిన తరువాత ఎవరి వల్ల ఆ స్థాయికి వచ్చామో మరిచిపోతారు. కానీ మన కోడలు తనకి పనిలో సహాయం చేసిన పార్వతి ఒక్కరి పేరు చెప్పింది. ఇంతకన్నా గొప్పతనం డబ్బులో ఉంటుందా? నీ దగ్గర ఉన్నది ఒకే ఒక లోపం. ఎప్పటికైనా దాన్ని సరిదిద్దుకుంటావని ఆశిస్తున్నాను.
My dear family members, ఈరోజు కిషోర్కి అవార్డు వచ్చిన సందర్భంగా చిత్ర గ్రాండ్ పార్టీ ఏర్పాటు చేయబోతుంది. పార్టీ మొత్తం చిత్ర చేతుల మీదుగానే జరగబోతుంది. అండ్ స్టేట్ వైడ్ ఫేమస్ అయిన చిత్రనే ఈ ప్రతికి చీఫ్ గెస్ట్. ఏమండి, ఇప్పుడే అందరికీ ఫోన్ చేసి ఈవినింగ్ పార్టీకి రమ్మని చెప్పండి. కోడలి పిల్ల, అందరినీ నువ్వే బాగా చూసుకోవాలి మరి అని అనేసరికి ఇంట్లో అందరూ సంతోషపడతారు. వెంటనే కిషోర్, చిత్ర కలిసి పార్టీ ఏర్పాట్లు మొదలు పెడతారు.